Legal action will be taken against the violators. ಓಂ ನಮ್ಮ ಫಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ राजकीय प्रसंग अभ्यतरके வெங்கடேஷ்யம் எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக செய்யப்பட்டுள்ளது

பக்தர்களுக்கு அறிவிப்பு திருமலையில் அரசியல் சார்ந்த உரைகட்டிகள்

అందరికీ అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను తిరుపతికి ఎప్పుడు నేను వచ్చేది అనేది చాలా విశేషం ఇక్కడికి వచ్చేది రావడమే విశేషం బట్ ఈసారి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రాలేకపోయాను సో ఈ ఇయర్ మళ్ళా భాగ్యం కలిగింది అండ్ ఇంకో విశేషం ఏంటంటే నా ఫుల్ ఫ్యామిలీతో వచ్చాను ఈసారి అండ్ ఐఎమ్ వెరీ వెరీ హ్యాపీ సో యాజ్ ఆల్వేస్ ఇక్కడికి వస్తే ఒక మంచి వైబు మంచి వైబ్ ఇది ఎప్పుడూ ఉంటుంది అండ్ ఈ ఇయర్ వేరే సీతా పయనం అనే ఒక సినిమా నేను రిలీజ్ చేస్తున్నాను నెక్స్ట్ మంత్ రిలీజ్ చేస్తున్నాను నేను డైరెక్ట్ చేసి ప్రొడ్యూస్ చేసేది సో అది ఒక ఇంకొక ముఖ్య కారణం రావటానికి సో అందరికీ అందరూ భక్తులందరికీ ఆంధ్ర ప్రజలందరికీ తెలంగాణ అందరి అందరికీ ఆ దేవుడు ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను థాట్ ప్లస్ क्या um, तू uh, <laughs> <laughs> <ma> <laughs> <ma> <laughs> <speaking> மேடம் <laughs> <laughs> సో కార్తీక మాసం అంటేనే శివుడు వెంకటేశ్వర స్వామిని మనం ఆరాధిస్తాం మరి ఈ రోజు కార్తీక మాస శనివారం వెంకటేశ్వర స్వామి ఆశీసులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను